ఈరోజు ఒక ఆరు పాలసీలు రాబోయే రోజుల్లో ఒక చరిత్రకు శ్రీకారం చుట్టబోయే ఈ ఆరు పాలసీస్ అన్ని కూడా ఇక్కడ చర్చించుకుంటున్నాం. చాలా మంది సభ్యులు ఇప్పటికే దీనిపైన వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు. ఈ ఆరు పాలసీలు చూస్తే A P industrial development policy four point zero, A P M S M E and entrepreneur development policy four point zero, A P food processing policy four point zero, A P electronic policy four point zero, A P private parks policy four point zero, A P integrated clean energy policy four point zero. ఈ ఆరు పాలసీలు మనం ఈరోజు హౌస్లో చర్చించుకుంటున్నాం. ఇటీవల కాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చే పరిస్థితి లేదు. వచ్చిన ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా సంపద సృష్టించాలంటే ఇండస్ట్రీ రావాలి, అదే సమయంలో సర్వీస్ సెక్టర్ కూడా బాగా అభివృద్ధి కావాలి. దీనికి చాలా మంది పారిశ్రామికవేత్తలు వచ్చి ఏదైతే వ్యవసాయంలో కూడా వ్యవసాయ ఆధార పరిశ్రమలు కూడా పెట్టి రైతులకు కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అది జరిగినప్పుడే సంపద సృష్టించబడుతుంది. సంపద సృష్టించబడితే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే పేదవాళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోయే ఆలోచన చేయడానికి దోహదం చేస్తుంది. ఇంకా ఈ రోజు ఈ ఆరు పాలసీల వల్ల కొంతవరకు ఇది అవుతుంది. ఇంకా కొన్ని పాలసీలు తీసుకొస్తున్నాం. అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా ఎక్కడికక్కడ పెట్టుబడులు ఆకర్షించడమే కాకుండా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. పద్నాలుగు పంతొమ్మిది దిశ క్షుణ్ణంగా చెప్తున్నా, ఆ రోజు ఇండస్ట్రీ ఫ్రెండ్లీ పాలసీస్ అన్ని తీసుకొచ్చాం. చాలా వరకు పెట్టుబడులు ఆకర్షించాం. ఆ రోజు మీరు చూస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు కియా మోటార్స్ అయితే ప్రారంభించడమే కాకుండా మొదటి కారు అప్పటికే మ్యానుఫ్యాక్చర్ అయ్యి మార్కెట్లోకి వచ్చింది. ఈ రోజు కియా మోటార్స్ అనేది ఒక మంచి బ్రాండ్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అదే మరి సబ్కార్, సెమ్కార్ ఎనర్జీ కానీ, హీరో మోటార్స్ కానీ, ఇంకో పక్క రాష్ట్రీయ ఇస్పత్ నిగం కానీ, పయనీర్ అల్యూమినియం కానీ, అమర్ రాజా ఇలాంటి అనేక ఇండస్ట్రీస్ వచ్చాయి. ఇంకొక పక్క దిశ ఆ రోజు చూస్తే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే గడచిన ఐదు సంవత్సరాలుగా ఒక్క పెట్టుబడి ఐదు వేల కోట్ల పైన ఒక్క పైసా వచ్చినట్టు ఎక్కడ కనపడే పరిస్థితి లేకుండా పోయింది. రెండు వందల ఇరవై ఏడు ప్రాజెక్టులు ఎంఓయూలు చేసి ఈ ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల లేకపోతే వ్యతిరేకత వల్ల ఇక్కడి నుంచి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన దిశ ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున పదహైదు వేల ఎకరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ల్యాండ్ కూడా సేకరించాం. అంతేకాకుండా మీరు చూస్తే ఎక్కడ కూడా కరెంటు కానీ వాటర్ కానీ ఇలాంటివి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత విపరీతంగా రేట్లన్నీ పెంచేశారు. ముప్పై రూపాయలుండే వాటర్ టారిఫ్ మీరు చూస్తే అట్ ఏ టైం నూట ఇరవై రూపాయలు పెంచారు, కరెంటు ఛార్జీలు పెంచారు. దీనివల్ల కూడా ఇండస్ట్రీ కూడా మనుగడ సాధించలేకపోయారు.